Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో మనందరి ఫేవరెట్ కూరగాయల్లో రారాజైన వంకాయ చట్నీ ఎలా చేయాలో చూద్దాము. దానికి నేను 3 వంకాయలు, అలాగే 2 టమాటాలు, ఇంకా కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉప్పు వేసిన వాటర్లో వంకాయ ముక్కలన్నీ కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే చిన్న చిన్నగా ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేసుకోవాలి. అందులో వంకాయ ముక్కల్ని వేసుకొని అవి ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ ఫ్లేమ్ పెట్టకూడదండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే వంకాయ ముక్కలు మాడిపోతాయి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గిస్తే చాలు, వంకాయలు త్వరగా ఉడికిపోతాయి కదా. వంకాయలు కుక్ అయిన తర్వాత అవి తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 10 మాత్రమే మెంతులు తీసుకుంటున్నాను నేను. ఒక 10 మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అవి ఫ్రై అవ్వగానే దాంట్లో ఒక 2 టమాటాస్ తీసుకున్నాం కదా, అవి కూడా ముక్కలుగా కోసి వేసుకుంటున్నాను. అందులో కొద్దిగా చింతపండు, కొద్దిగా వాటర్ వేసి, వాటర్ సరిగా లేకపోతే కొద్దిగా వాటర్ వేయండి. కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. దాంట్లోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి అది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని అది పూర్తిగా చల్లారనివ్వాలి. అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో పచ్చిమిర్చి ముక్కలు, అలాగే వంకాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏమీ వేయట్లేదండి నేను. మీకు కొంచెం జారుగా ఉండాలి చట్నీ అనుకుంటే అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇలా బరకగా పట్టానండి, మరీ రోట్లో నూరినట్టు ఉంటుంది కదా, మరీ మెత్తగా పడితే బాగోదు. ఇలా పట్టి ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు చట్నీని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం కొద్దిగా పోపు గింజలు, అలాగే ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు, అంతేనండి. ఇవి వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఇంగువ, పసుపు వేసి తాలింపు పెట్టాను. ఈ తాలింపుని చట్నీలో వేసుకొని కలపడమేనండి. ఇంకా అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే వంకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.